ఈరోజు ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారు మరియు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ ఆత్రేయపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ పూతరేకుల తయారీ యూనిట్స్ అన్ని సర్ప్రైజ్డ్గా నలుగురు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు తీసుకొచ్చి, నెంబర్ 1 రుక్కయ్య, 2 శ్రీకాంత్ చౌదరి గారు, నెంబర్ 3 సుబ్బారావు గారు, ఇంకొక అతను ప్రసాద్ గారు, వాళ్ళిద్దరు వేరు వేరు షాపుల్లో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ షణ్ముఖ డ్రై ఫ్రూట్స్ అమ్మే షాప్లో ఇన్స్పెక్ట్ చేశాము. ఇక్కడ బ్రాండ్ నేమ్ లేనటువంటి నెయ్యి ప్యాకెట్స్ సుమారు 150 kgs stock seize చేసి దీంట్లో నుంచి శాంపిల్ లిఫ్ట్ చేసి పరీక్షల నిమిత్తం ల్యాబొరేటరీకి పంపిస్తున్నాం. బేసింగ్ ఆన్ the report ఇతని మీద చర్యలు తీసుకుంటాం. అప్పుడు ఈ స్టాక్ని సీజ్ చేసి కస్టడీలో ఉంచుకోవడం జరుగుతుంది. ఇందు మూలంగా పాత్రికేయుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, వ్యాపారస్తులందరికీ ప్రతి ఒక్కరూ బ్రాండెడ్ గీ ప్యాకెట్స్ తోటే మీరు పూతరేకులు తయారు చేయాలి. మీ దగ్గరకు వచ్చి బ్రాండ్ నేమ్ లేకుండా లూజ్ గీ అమ్మే వాళ్ళ దగ్గర మీరు తీసుకొని మోసపోవద్దు. తద్వారా ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడొద్దు. ప్రతి ఒక్కరూ బ్రాండెడ్ గీనే వాడండి. స్టాక్ ఒకసారి 10 కిలోలు, ఒకసారి 150 కిలోలు గీ సీజ్ చేయడం జరిగింది. కొన్నిసార్లు బ్రాండెడ్ గీస్ ఉన్నాయి, అయినా కూడా వాటిని కూడా శాంపిల్ లిఫ్ట్ చేసి ల్యాబొరేటరీకి పంపిస్తాం. మీ ద్వారా ఈ వ్యాపారస్తులందరికీ చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు విధిగా ఫుడ్ లైసెన్స్ తీసుకొని స్వచ్ఛమైన నేతితో పూతరేకులు తయారు చేసి వాళ్ళ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవాల్సిందిగా, at the same time public ఆరోగ్యం కాపాడవలసిందిగా మీ ద్వారా తెలియపరుస్తున్నాం. ఈ విషయంలో ఏదేమైనా తేడాలు గమనించో కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
ఏమవుతారు 200 కేజీ.
జనాలు టేస్ట్గా అమ్మాలి కదా. నోట్లో వేసుకుంటే కరిగిపోవాలి కదా.
ఏమంటారండి? కలర్స్ కూడా ఏం లేవండి.
తెలివిగా ఉన్నాడు కుర్రాడు.
కలర్స్ అడిగాను.
రెడీగా కాదు సార్, వాస్తవంగా చెప్తున్నాండి. అలాంటి అసలు మేము దగ్గర రాము.
దగ్గర రానివ్వా? వీటన్నిటి మీద డేట్లను తయారీ నోటీస్ ఇచ్చాను. అలాగే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కమిషనర్ గారు కూడా తనిఖీకి వెళ్ళారు. నమస్తే సార్. ఈ ఆంధ్రప్రభలో జంతువుల కొవ్వు అని రాసాడండి, అట్లాగే ఉండదు. మనకేమో కమిషన్ ఇది తేడా చూపిస్తుంది, టెంపరేచర్ కూడా తేడా చూపిస్తుంది. మళ్ళీ మార్చి
ఆఫ్ చేసి 30 మినిట్స్ అయింది.
ఆ?
ఆఫ్ చేసి 30 మినిట్స్ అయింది.
మళ్ళీ ఆన్ చేసి మళ్ళీ పెట్టు. అదేంటి బెల్లం పాకం అది?
ఇది బెల్లం ప్యాక్ ఉంది.
మరేంటి అట్ట పెట్టేశావు అది?
ఇప్పుడు చేస్తున్నాం కాజా ఆయిల్ సార్, అది కూడా ఆయిల్ అండి, ఇది ఆయిల్.
ఏనా?
ఫ్రెష్ నూనె మధ్యలో అయినా రీడింగ్ ఏం తేడా వస్తుంది,
అంతే సార్, 9.5 చూపిస్తాను.
పని చేయట్లేదంట అది.
ఓకేనా?
నువ్వు లేరా? వచ్చింది 9.5 ఎందుకంటే ఎక్కువ వస్తుంది.
9.5.
మార్చాడు దాన్ని గంట ఒకటి తీరా బాయ్. రీడింగ్ తర్వాత అతనేంటి ఫోన్ ఎత్తట్లేదా? ఇలా ఎవరితో చూపిస్తావు నెంబర్ లేదా సీల్ నెంబర్ నుంచి కొట్టించు.
బోర్డు
బోర్డు.
పెడదాం సార్, చెప్పేస్తా.
అందుకే అంటున్నాను, ఓపెన్ చేసినవి అవి ఉన్నాయి కాబట్టి అంటున్నానండి.
150.
నేను అది ఓపెన్ చేసేసాను కాబట్టి
ఇది కూడా
మీరు ఎక్కడ కొంటారు?
రాజమండ్రి బిల్లు ఉండదు సార్.
బిల్లు ఉందా? ఇది కూడా పైపు, ఇది కూడా అనుమానంతో తీస్తున్నాం.
అంటే వాళ్ళు నూనె వేస్తారా అండి వేరేగా?
ఒరిజినల్ నూనె
నూనె కలుస్తుంది.
బ్రాండ్ నేమ్ లేకుండా ఎందుకు కొంటాం? ఇది అట్లా చక్కగా అమ్ముకోవచ్చు కదా.
అన్నీ అమ్ముతాం సార్.
ఇది అమ్ముకో, బ్రాండ్ నేమ్ లేకుండా అమ్ముకో. ఇవాళ రిపోర్టు పాస్ అయ్యి వస్తే అప్పుడు వదులుతాం, అదర్వైజ్ డిస్ట్రాయ్ చేయటం, లేకపోతే బయోడీజిల్కి ఆప్షన్ పెడతాం.
అలాగే.
నేను అందుకే ముందు చెప్పాను కదా.
ఫాస్ట్ ట్రాక్ ఏది? ఫాస్ట్ ట్రాక్ ఏది?
వీడియోలు పెట్టండి.
ఫాస్ట్ ట్రాక్ ఏది చూపించారు? బ్రాండ్ అమ్ముకోవచ్చు కదా.